మత్తయి 11. యేసు తన 12 శిష్యులకు వాళ్ళు చేయవలసిన వాటిని గురించి చెప్పటం ముగించాడు. ఆ తర్వాత ఆయన అక్కడి నుండి బయలుదేరి గ్రామాల్లో బోధించటానికి, ప్రకటించటానికి వెళ్ళాడు. కారాగారంలో ఉన్న యోహాను క్రీస్తు చేస్తున్న వాటిని గురించి విన్నాడు. అతడు తన శిష్యుల్ని యేసు దగ్గరకు పంపి వాళ్ళ ద్వారా
రావలసినవాడవు నువ్వేనా, లేక మరెవరి కోసమైనా మేము ఎదురు చూడాలా?
అని అడిగించాడు. యేసు
మీరు విన్న వాటిని గురించి, చూసిన వాటిని గురించి వెళ్ళి యోహానుకు చెప్పండి. గ్రుడ్డివాళ్ళు చూపు పొందుతున్నారని, కుంటివాళ్ళు నడువగలుగుతున్నారని, కుష్టురోగులకు నయమైపోతోందని, చెవిటివాళ్ళు వినగలుగుతున్నారని, చనిపోయిన వాళ్ళు బ్రతికి వస్తున్నారని, సువార్త పేదవాళ్లకు ప్రకటింపబడుతోందని చెప్పండి. నా విషయంలో అనుమానం చెందనివాడు ధన్యుడు
అని సమాధానం చెప్పాడు. యోహాను శిష్యులు వెళ్తూ ఉంటే యేసు యోహానును గురించి అక్కడున్న ప్రజలతో ఇలా మాట్లాడటం మొదలుపెట్టాడు.
ఎడారి ప్రాంతాల్లోకి ఏం చూడాలని వెళ్ళారు? గాలికి కొట్టుకునే రెల్లును చూడాలని వెళ్ళారా? మరి ఏం చూడాలని వెళ్ళారు? మంచి దుస్తులు వేసుకున్న మనిషిని చూడాలని వెళ్ళారా? మంచి దుస్తులు వేసుకున్న వాళ్ళు రాజభవనంలో నివసిస్తారు. మరి ఏం చూడాలని వెళ్ళారు? ప్రవక్తనా? అవును, యోహాను ప్రవక్త కన్నా గొప్పవాడని నేను చెప్తున్నాను. అతణ్ణి గురించి ఈ విధంగా రాశారు: నీకన్నా ముందు నా దూతను పంపుతాను, అతడు నీకన్నా ముందు వెళ్ళి నీ మార్గాన్ని సిద్ధం చేస్తాడు. ఇది సత్యం. ఇదివరకు జన్మించిన వాళ్లలో బాప్తిస్మం ఇచ్చే యోహాను కన్నా గొప్పవాడు లేడు. అయినా దేవుని రాజ్యంలో అత్యల్పుడు యోహాను కన్నా గొప్పవానిగా పరిగణింపబడతాడు. బాప్తిస్మం ఇచ్చే యోహాను కాలం నుండి నేటి వరకూ దేవుని రాజ్యం ముందడుగు వేస్తూ ఉంది. శక్తిగల వాళ్ళు దాన్ని సంపాదించటానికి ప్రయత్నిస్తున్నారు. యోహాను కాలం వరకూ ప్రవక్తలు, ధర్మశాస్త్రం వీటిని గురించి వచించటం జరిగింది. ఆ యోహానే రానున్న ఏలీయా. ఇష్టముంటే అంగీకరించండి. ఇష్టమున్నవాడు వింటాడు. ఈ తరం వాళ్లను నేను ఎవరితో పోల్చాలి? వాళ్ళు సంతలో కూర్చొని బిగ్గరగా మాట్లాడుకుంటున్న పిల్లలతో సమానం. వాళ్ళు ఇలా అన్నారు: మేము పిల్లనగ్రోవి ఊదాము, కాని మీరు నాట్యం చేయలేదు. మేము విషాదగీతం పాడాము, కాని మీరు దుఃఖించలేదు. ఎందుకంటే యోహాను తింటూ త్రాగుతూ రాలేదు, కాని అతనిలో దయ్యం ఉందన్నారు.
మనుష్య కుమారుడు తింటూ త్రాగుతూ వచ్చాడు. కాని వాళ్ళు, ఇదిగో తిండిపోతూ త్రాగుబోతు, ఇతను పన్నులు సేకరించే వాళ్లకు పాపులకు మిత్రుడు అని అన్నారు. జ్ఞానం దాని పనులను బట్టి తీర్పు పొందుతుంది.
ఆయన అనేక మహత్కార్యాలు చేసిన కొన్ని పట్టణాలు మారుమనస్సు పొందలేదు కనుక యేసు వాటిని విమర్శించాడు.
అయ్యో కొరాజీనా పట్టణమా! అయ్యో బేత్సయిదా నగరమా! నేను మీలో చేసిన అద్భుతాలను తూరు సీదోను పట్టణాలలో చేసి ఉంటే వాళ్ళు ఏనాడో గోనెపట్టీలు కట్టుకుని బూడిద రాసుకుని మారుమనస్సు పొంది ఉండేవాళ్ళు. కాని నేను చెప్పేదేమిటంటే, తీర్పు చెప్పే రోజున తూరు సీదోను నగరాల కన్నా మీరు భరించలేని స్థితిలో ఉంటారు. ఇక ఓ కపెర్నహూము నగరమా, నీవు ఆకాశానికి ఎక్కుతాననుకున్నావా? అలా జరగదు. నీవు మృత్యులోకానికి పడిపోతావు. నీలో చేసిన మహత్యాలు సొదొమ నగరంలో చేసి ఉంటే అది ఈనాటికీ నిలిచి ఉండేది. కాని నేను మీకు చెప్పేదేమంటే, తీర్పు చెప్పే రోజున సొదొమ నగరానికన్నా మీరు భరించలేని స్థితిలో ఉంటారు.
ఆ సమయంలో యేసు ఇంకా ఈ విధంగా అన్నాడు.
తండ్రీ, ఆకాశానికి భూలోకానికి ప్రభువైన నిన్ను స్తుతిస్తున్నాను. ఎందుకంటే నీవు వీటిని తెలివిగలవాళ్ళ నుండి, జ్ఞానుల నుండి దాచి చిన్న పిల్లలకు తెలియజేశావు. అవును తండ్రీ, నీవిలాగు చేయటం నీకిష్టమైంది. నా తండ్రి నాకు అన్నీ అప్పగించాడు. తండ్రికి తప్ప నా గురించి ఎవ్వరికీ తెలియదు. నాకును, నా తండ్రిని గురించి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఎన్నుకొన్న వాళ్ళకును తప్ప తండ్రిని గురించి ఎవ్వరికీ తెలియదు. బరువు మోస్తూ అలసిపోయిన వాళ్ళంతా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తాను. నేనిచ్చిన కాడిని మోసి నా నుండి నేర్చుకోండి. నేను సాత్వికుడను, నేను దీనుడను. నేనిచ్చిన కాడిని మోయటం సులభం, నేనిచ్చే భారం తేలికగా ఉంటుంది. కనుక మీ ఆత్మలకు విశ్రాంతి కలుగుతుంది.